నమస్తే, welcome to S P news. Koyyalagudem మండలం సరిపల్లి గ్రామస్తులు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారికి ఘన స్వాగతం పలుకుతూ హారతులు ఇచ్చారు. కొయ్యలగూడెం మండలం సరిపల్లి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణ ప్రారంభోత్సవానికి నేడు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి గడ్డమన్నూరు రవికుమార్ సీసీ రోడ్ల నిర్మాణ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కొయ్యలగూడెం మండల అధ్యక్షులు తోట రవి, తెలుగుదేశం మండల అధ్యక్షులు పారేపల్లి నరేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి పాదం నాగకృష్ణ, మధు తేజ, కొయ్యలగూడెం పట్టణ అధ్యక్షులు మాదేపల్లి శ్రీనివాస్, జ్యేష్ఠ రామకృష్ణ, పారేపల్లి రామారావు, సరిపల్లి సర్పంచ్ గోపి, మండల కమిటీ నాయకులు, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎన్నికలప్పుడు మేము ఏదైతే చెప్పామో, ఎన్డీఏ ఎలియన్స్లో ఏదైతే చెప్పామో దానికి నిదర్శనంగా ఈరోజు సంక్షేమం, అభివృద్ధి అనేది రెండు కళ్ళుగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగా ఎన్నోటువంటి సంక్షేమ గ్రామ కార్యక్రమాలు ముందుగా మొదలుపెట్టి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒక మైలురాయి. అలాగే ఈరోజు ఏదైతే నిర్వీర్యం అయిపోయినటువంటి పంచాయతీ వ్యవస్థలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు దానికి స్పష్టమైన నిధులు తీసుకొచ్చే విధంగా ఈరోజు ఇక్కడ ఈ ఈ సరిపల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతోటి మొట్టమొదటిసారిగా సీసీ రోడ్ని మా శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు ప్రారంభించడం చాలా సంతోషదాయకం. రాబోయే రోజుల్లో ఆయన నాయకత్వంలో అభివృద్ధి జరగాలని ఈ ఈ మెట్ట ప్రాంతంలో ఇది ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతారని చెప్పి ఆశిస్తూ.
పోలవరం నియోజకవర్గం తరపు నుంచి ముఖ్యంగా కొయ్యలగూడెం మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజున మండల అధ్యక్షులు తోట రవి గారికి, అలాగే టౌన్ అధ్యక్షులు మాదేపల్లి శ్రీను గారికి, జిల్లా కార్యదర్శి ముగ్గు తేజ గారికి, పెద్దిరి శ్రీను గారికి, తెలుగుదేశం మండల అధ్యక్షులకి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసిన కరాటే సాయి గారికి, మన చీఫ్ గెస్ట్గా వచ్చేసిన చిర్రి బాలరాజు గారికి ఈ రోజున అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ మండలం మీద ఒక ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు, నేను, సాయి గారు, అలాగే పెద్దలు కరాట రాంబాబు గారు కూడా దీని మీద ఒక టీం వర్క్ చేస్తున్నాం. ముఖ్యంగా మొట్టమొదటి నియోజకవర్గంలోనే మొట్టమొదటి సీసీ రోడ్డు ఇరవై లక్షలతోటి ఈ మండలంలో మనం ఇవాళ ప్రారంభించడం జరిగింది. నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారి. దీనికి అందరూ కూడా మీ మేము ఈ మండలం మీద ఎంత దృష్టి సారిస్తాం అనేది ఒక ఉదాహరణ ఇది. అలాగే అతి త్వరలో మనం ఈ మండల సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుని ఓన్లీ జనసేన పార్టీ మీటింగ్ అనేది అతి త్వరలో ఇంచుమించు మనకి ఎస్ఐ ఈయన ప్రజావాణి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత మండలంలో ఒక సమావేశం అందరం కూడా పార్టీ తరఫు నుంచి అందరం సమావేశపరచుకుని అందరం ఎలాగ కార్యాచరణగా ముందుకెళ్ళాలి, ఈ మండలాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే కార్యక్రమంలో మొత్తం అన్ని వర్గాల ప్రజలతోటి మన మెయిన్ నాయకులతోటి ఒక అతి త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసి పిలిచిన మీ మండల కమిటీ నాయకులందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
గ్రామంలో పంచాయతీ నిధుల నుంచి సిమెంట్ రోడ్లు శంకుస్థాపనకి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు గారికి, అలాగే విచ్చేసినటువంటి పెద్దలు రవికుమార్ గారికి, అలాగే సాయి గారికి, మండల పార్టీ అధ్యక్షుడు రవి గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, సరిపల్లి సర్పంచ్ మన గోపి గారికి, అందరికీ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు మనకిచ్చినటువంటి అధికారాన్ని అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఉపయోగించాలి. మనం చేసుకున్న అదృష్టం ఏంటంటే మనకి యంగ్ జనరేషన్ వచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు నాకు తెలిసి యంగ్ జనరేషన్, వయసు చాలా చిన్నదై ఉంటుంది. ఆయన కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తున్నాం. సామాన్య ప్రజలతో నిత్యం ఉంటూ ఎక్కడ ఏ కష్టం ఉన్నా స్వయంగా ఆయనే వచ్చి పరిష్కరిస్తున్నారు. అలాంటి వ్యక్తి మనకు దొరకడం అదృష్టం. అలాగే ఏలూరు పార్లమెంట్ సభ్యులు కూడా పుట్ట మహేష్ గారు కూడా యంగ్ అవటం, ఆయన కూడా ఏదైనా సమస్య చెప్పగానే పోలవరం నియోజకవర్గం సమస్య అనగానే మాక్సిమం మన ఎమ్మెల్యే గారు మీకు ఎంతో బాగా అందుబాటులో ఉన్నారు. ప్రతి సమస్య కూడా ఆయనతో కోఆర్డినేట్ అయ్యి చక్కగా అభివృద్ధి చేయమని చెప్తున్నారు. ఇంత మంచి టీం దొరికినందుకు గాను మనం ఎంతో వెనకబడిపోయాం. రాష్ట్రంలో ఏ నియోజకవర్గం తెలిసినా తెలియకపోయినా అందరికీ తెలిసే నియోజకవర్గం పోలవరం. ఒక అదృష్టం పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అవడం అనేది చాలా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఇంత మంచి ఎమ్మెల్యే గారు మనకు ఉండటం, ఆయన కూడా పర్టికులర్గా కొయ్యలగూడెం నుంచి మంచి మెజార్టీ ఇచ్చాం కాబట్టి ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసి చూపించాలి. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామ స్థాయి బలోపేతం అయితేనే అభివృద్ధి అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మనం కూడా అన్ని పార్టీలు పెద్దలు చెప్పినట్టు కొంచెం కింద స్థాయిలో కొంచెం కోఆర్డినేషన్ సమన్వయం చేసుకుంటే మన మండలం అత్యధిక జనాభా కలిగిన ప్రాంతం కాబట్టి మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనందరం కూడా కింద స్థాయిలో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేయాలి. అలాగే ఇంత ఎమ్మెల్యే గారు చక్కగా మనకి ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఏ సమస్య అయినా స్వయంగా చక్కగా నాయకులకు చెప్పమని చెప్తున్నారు. అంత అందుబాటులో ఉండేటటువంటి శాసనసభ్యులు దొరకడం నిజంగా మనం కూడా అదృష్టం. మనం ఇచ్చిన దానికి తిరిగి సినిమాలో అంటారు తిరిగి పోతే లావైపోతామని. శ్రీమంతుడి సినిమాలో మనం మంచి మెజార్టీ ఇచ్చాం, ఆ మెజార్టీకి డబల్ అభివృద్ధి చేద్దామని ఆయన ఇచ్చారు. ఆయనకి మా పార్టీ తరఫున కూడా
ఒకసారి చూడండి.
నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం సరిపల్లి పంచాయతీకి సంబంధించి పంచాయతీ నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఈరోజు సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు కార్యకర్తలు, నాయకులు అందరితోటి ఈరోజు మంచిగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఒక్క పంచాయతీని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం తరఫున వేయాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చెప్పడం జరిగింది. తప్పకుండా రానున్న సంవత్సరం లోపే ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రజలకి అందించే విధంగా కూటమి ముందుకు అడుగులు వేస్తుంది. అలాగే ఆ కూటమి నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య కోసం ఈరోజు మా దృష్టికి తీసుకొస్తే వెంటనే వాటిని పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న ఆదివారం ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో హౌసింగ్ సంబంధించి కొత్త ఇల్లు ఓపెనింగ్కి యాప్ ఓపెన్ చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఎన్ని అయితే అర్హులు ఉన్నటువంటి ఎన్ని ఇళ్ళకి లబ్ధిదారులు ఉంటారో అంతమందికి కూడా రోజు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా ఆ లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చే విధంగా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఎన్టీఆర్ ఎన్టీఆర్ హౌసింగ్ సంబంధించి బిల్స్ ఏమైనా పెండింగ్ పడినా సరే ఇమీడియట్లీగా ఆ హౌసింగ్ ఏ ఏఈ గారు సర్వే చేసి దానికి సంబంధించినటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండు పిఎం గ్రాంట్ నుంచి మనకు ఏదైతే సంబంధించినటువంటి ఇళ్ళకి ఇమీడియట్లీగా ఆ లబ్ధిదారులు గుర్తించి వారికి ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే బేస్మెంట్స్కి సంబంధించి ఏదైతే గత ప్రభుత్వాల్లో బేస్మెంట్స్ చేసి ఆపేస్తున్నటువంటి ఇళ్ళకి తక్షణం వాటి రద్దు చేసి మళ్ళీ కొత్తగా వారికి లబ్ధిదారులకు మళ్ళీ కొత్త ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆమోదం చేసింది. అలాగే ఈ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా గుర్తించి తప్పకుండా ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించి ఇక్కడ మండల నాయకులు, అలాగే గ్రామ నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ముగ్గురు నాయకులు కలిసి మీ గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులు గుర్తించి ఆదివారం నుంచి స్టార్ట్ అవుతుంది, సైట్ ఓపెన్ చేస్తారు. మీరందరూ కూడా ఆ సైట్లో మీరందరూ కూడా నమోదు చేయించుకుంటే తక్షణమే వారికి ఇల్లు ఇచ్చేటువంటి ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. కనుక ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోండి. అలాగే సీసీ రోడ్డుకి సంబంధించి సుమారు ఇరవై కోట్ల రూపాయలనే మేము నియోజకవర్గాల్లో ప్రతిపాదించడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఆమోదం రావడం జరిగింది. తక్షణమే ఈ వర్షాకాలం రెండు రోజులు చూసి తక్షణమే ఆ రోడ్లు కూడా ప్రారంభించేటువంటి కార్యక్రమం.